మన దేశంలో సామాన్యులకు ప్రధాన రవాణా వ్యవస్థ భారతీయ రైల్వేలు. నిత్యం మన భారతీయ రైల్వేల్లో 2.3 కోట్ల మంది రాకపోకలు సాగిస్తున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ కలిగిన దేశాల్లో భారత్ నాలుగో స్థానంలో ఉంది. అయితే 1 లీటర్ డీజిల్తో రైలు ఎన్ని కిలోమీటర్లు నడుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏదైనా ద్విచక్ర వాహనం లేదా కారు కొన్నప్పుడు ఎంత మైలేజీ వస్తుందని అందరూ తనిఖీ చేస్తుంటారు. మైలేజ్ నచ్చితే వాహనాన్ని కొనుగోలు చేస్తుంటారు. అయితే మనం రోజూ వాడే బస్సులు, రైళ్లు, విమానాలు వంటి ప్రజా రవాణా వాహనాలు ఎన్ని కిలోమీటర్ల మైలేజీ ఇస్తాయనే వివరాలు చాలా మందికి తెలియదు. దాని గురించి ఎవరూ పెద్దగా ఆలోచించి ఉండరు. ముఖ్యంగా రైల్వేను భారతీయులు విరివిగా వాడుతుంటారు. ప్రతిరోజూ కోట్లాది మంది భారతీయులు తమ గమ్యాన్ని చేరుకోవడానికి రైళ్లల్లో ప్రయాణిస్తున్నారు. అయితే చాలా మందికి భారతీయ రైల్వేలు లేదా రైళ్లకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన సమాచారం గురించి తెలియదు. ఉదాహరణకు, ప్లాట్ఫారంపై ఉన్న బోర్డుపై సముద్ర మట్టానికి స్టేషన్ ఎత్తు ఎందుకు వ్రాయబడింది? రైలు కంపార్ట్మెంట్ వెనుక ఎక్స్ గుర్తు ఎందుకు ఉంది? 1 లీటర్ డీజిల్తో రైలు ఎన్ని కిలోమీటర్లు ఇస్తుంది వంటి మనకు తెలియని ఇలాంటి ప్రశ్నలు ఇంకా చాలా ఉన్నాయి. మైలేజీ అనేది వాహనం యొక్క ఇంధన సామర్థ్యానికి సంబంధించినది. అంటే 1 లీటర్ ఇంధనాన్ని వినియోగించడం ద్వారా వాహనం ఎంత దూరం ప్రయాణిస్తుంది అనేది మైలేజ్ అనే పదానికి నిర్వచనం. ఇతర వాహనాల మాదిరిగానే రైలు మైలేజీ అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఒక రైలు లీటర్కు ఎన్ని కిలోమీటర్లు బట్వాడా చేస్తుందో ఖచ్చితంగా చెప్పడం కష్టం. ఎందుకంటే దాని మైలేజీ మార్గం, ప్యాసింజర్ రైలు రకం ఎక్స్ప్రెస్, హై స్పీడ్ ప్యాసింజర్ మరియు అది తీసుకువెళ్లే కోచ్ల సంఖ్యను బట్టి మారుతూ ఉంటుంది. రైలు మైలేజీని ప్రభావితం చేసే అతి పెద్ద అంశం ఏమిటంటే దానికి ఎన్ని కోచ్లు ఉన్నాయన్న దానిపై ఆధారపడి ఉంటుంది. పెట్టెల సంఖ్య తక్కువగా ఉంటే పాయింట్ యంత్రం తక్కువ లోడ్ను లాగగలదు. డీజిల్ ఇంజన్ యొక్క మైలేజ్ గంట ప్రాతిపదికన లెక్కించబడుతుంది. 24 నుండి 25 కోచ్ రైళ్ల ఇంజన్ ప్రతి ఒక్క కిలోమీటరుకి 6 లీటర్ల డీజిల్ వినియోగిస్తుందని నివేదికలు తెలిపాయి. ఆశ్చర్యకరంగా, సూపర్ ఫాస్ట్ రైళ్లలో ప్యాసింజర్ రైళ్ల కంటే తక్కువ డీజిల్ ఉపయోగించబడుతుంది. ప్యాసింజర్ రైలు లోకోమోటివ్లు ప్రతి ఒక్క కిలోమీటరుకి 5 నుండి 6 లీటర్ల డీజిల్ను వినియోగిస్తాయి. దాదాపు అన్ని స్టేషన్లలో ప్యాసింజర్ రైళ్లు ఆగాల్సి రావడమే ఇందుకు కారణం. 12 కోచ్లను లాగుతున్న ఎక్స్ప్రెస్ రైలు 1 కిలోమీ దూరం ప్రయాణించడానికి 4.5 లీటర్ల డీజిల్ను వినియోగిస్తుంది. ఈ విధంగా సూపర్ ఫాస్ట్ రైళ్లు 1 లీటర్ డీజిల్తో 230 మీటర్ల వరకు ప్రయాణించగలవు మరియు ప్యాసింజర్ రైళ్లు సుమారు 180 నుండి 200 మీటర్లు ప్రయాణించగలవు.